అందరికీ నమస్కారం. ఈరోజు మనం నెల్లూరు ప్రభుత్వ సర్వజన ఆసుపత్రిలో ఉన్నాం. ఒక్కసారి మీరు కానీ గమనించినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి బయోమెడికల్కి సంబంధించినటువంటి జనరల్ వేస్ట్ అనేది ఇక్కడ వేస్తున్నారు. దీని మీద ఇంచుమించు మూడు నెలల నుంచి మేము పోరాటం చేస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి ఈ బయోమెడికల్ జనరల్ వేస్ట్ని ఒక క్లోజింగ్ ఏరియాలో పెట్టాలా, లేదంటే ఒక కంటైనర్లో పెట్టాలా, లేదంటే క్లోజ్డ్గా ఉండేటటువంటి రూముల్లో పెట్టాలా. ఇక్కడికి వచ్చేది అందరూ కూడా రోగులు, పేదవాళ్ళు వస్తారు, అది కూడా బయట చూపించుకోలేని స్థితిలో ఉండే వాళ్ళు వస్తారు. ఇక్కడ నుంచి మనం చూసినట్టయితే కనీసం ట్వంటీ ఫీట్ లెంత్లో కూడా ఈ ఐపీ బిల్డింగ్ అనేది లేదు. ఇక్కడ ఉండేటటువంటి ఈ ఈ వేస్ట్ కూడా ఏ రోజుకు ఆ రోజు బయోమెడికల్ వేస్ట్ రూల్స్ ప్రకారం ఏ రోజు ఆ రోజు లిఫ్ట్ చేయాలా. ఇవి ఎత్తపో ఎత్తని కారణంగా ఈ వేస్టేజీకి వచ్చేటటువంటి బ్యాడ్ స్మెల్ అంతా కూడా ఈ కిటికీల్లో నుంచి, ఈ కిటికీలన్నీ ఓపెన్లో ఉన్నాయి. ఈ ఓపెన్లో ఉన్నటువంటి కిటికీల్లో నుంచి ఐసీయూలో ఉండేటటువంటి పేషెంట్లు కావచ్చు, వెంటిలేటర్ మీద ఉన్నటువంటి పేషెంట్లు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఈ స్మెల్ వల్ల వాళ్ళు శ్వాస తీసుకునేటటువంటి ఇబ్బంది రావచ్చు, రకరకాల అనేక సమస్యలు వస్తాయి. దీనిని అనేక సార్లు జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకుని వెళ్ళాం, తర్వాత సూపరింటెండెంట్ గారి దృష్టికి తీసుకుని వెళ్ళాం. ఇక్కడ దీన్ని పర్యవేక్షణ చేసేందుకు ఆరు మంది ప్రభుత్వ శానిటరీ సూపర్వైజర్లు ఉన్నారు. ఎక్కడ కూడా కలెక్టర్ గారు చెప్పిన రోజు ఆ రోజు పక్క రోజు స్పందిస్తారు, క్లీన్ చేసేస్తారు, తప్పితే మళ్ళీ నాలుగు రోజుల తర్వాత మళ్ళీ మామూలేను. దీని మీద ఎన్నిసార్లు పోరాటం చేసినా, ఎన్ని ఎన్ని అర్జీలు ఇచ్చినా ఈ సమస్యకైతే ఫుల్ స్టాప్ అయితే పట్టడం లేదు. దీని మీద లోకాయుక్తలో కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ప్రజల ప్రాణాలతో వీళ్ళు చెలగాటం ఆడుతున్నారు. ఇటువంటి హాస్పిటల్ని గాడిలో పెట్టేందుకు ప్రభుత్వం కూడా జాయింట్ కలెక్టర్ గారిని ఒకరిని నియమించడం జరిగింది. కనీసం ఇప్పటికైనా జాయింట్ కలెక్టర్ గారి మీద ప్రజలు కొన్ని ఆశలు పెట్టుకున్న కనీసం ఇప్పటికైనా వైద్యం కావచ్చు, ఇటువంటి సమస్యలు పేరుకుపోయినటువంటి సమస్యలు కావచ్చు, వీటన్నిటిని కూడా పరిష్కరించి ఈ హాస్పిటల్ని గాడిలో పెట్టి పేదలకు మెరుగైన వైద్యం అందిస్తారని చెప్పి ఆశిస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా సరే దీన్ని కంటైనర్ అన్నా ఏర్పాటు చేయాలా, లేదంటే క్లోజులు అన్నా పెట్టాలా, దీని పరిష్కారం అయితే చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.